నమస్తే రాష్ట్ర ప్రజలకు. దాదాపు ఈ మధ్యకాలంలో రాష్ట్రంలో ఒక సామాజిక వర్గం ప్రత్యేకంగా పిల్లలను బాగా చదివించుకోవాలన్న ఆలోచన తక్కువైపోయి చెక్క భజనలు, కోలాటాలు ఇంకా రకరకాలుగా పిల్లలకు నేర్పుతూ చదువు మీద పూర్తిగా శ్రద్ధను తల్లిదండ్రులే నిర్లక్ష్య వైఖరి చేస్తున్నారు. ఎస్సీ రిజర్వేషన్ స్థానాలు, ఎస్సీ రిజర్వేషన్ జరిగేటప్పుడు, ABCD వర్గీకరణ జరిగేటప్పుడు ఈ విధంగా పిల్లలను చదివించుకోకుండా రకరకాలుగా కళాకారులుగా చిత్రీకరించే విధంగా, కళాకారులను చేసే విధంగా ప్రయత్నాలు సాగిస్తే తర్వాత భవిష్యత్ అనేది పూర్తిగా నిర్వీర్యమైపోతుంది. పిల్లలకు చదవడం అనేది, చదివించుకోవడం అనేది చాలా ఉత్తమమైన భవిష్యత్తు. అధికారులుగా పిల్లలను చూసుకోవాలనే తపన ఉండాలి కానీ కళాకారులుగా చూసుకోవాలన్న తపన అనేది కరెక్ట్ కాదు. ఆ చిన్న పిల్లలను 8, 7 ఏడేళ్ళు, 5 ఏళ్ళ పిల్లలను వాళ్ళను చదువుకు దూరం చేస్తూ చెక్క భజనలు అంటూ, కోలాటాలు అంటూ ఇంకా రకరకాలుగా ఈ చిత్రీకరణ విధి విధానంలోనే ప్రజలు ముందుకెళ్తారు. ఇది చాలా వరకు నిర్లక్ష్య వైఖరి. తల్లిదండ్రులు కూడా చాలా వరకు ఈ ఆలోచన చేయండి అని కూడా మరీ మరీ తెలియజేస్తున్నాం. ఈ ఎస్సీ వర్గీకరణ విషయంలో కూడా చాలా వరకు ఇంకా కులము ఎందుకులే అనే అంశం మీద కూడా మాట్లాడడం లేదు. మాదిగ సామాజిక వర్గంలోనే ఈ విధానాలన్నీ జరుగుతున్నాయి పూర్తిగా. కాబట్టి ఇకనైనా మేల్కొని చదువు సంధ్యా విధి విధానాల్లో భాగంగా పిల్లలకు మంచి భవిష్యత్తును, ప్రణాళికను ఏర్పాటు చేసుకోవాలని కూడా Mahajana Rashtra Samithi పూర్తిగా తెలియజేస్తున్నాం.